ఎరుపు రంగు వస్త్రానికి కొద్దిగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో 3 గుప్పిళ్ళ బియ్యం పోయండి. 3 గుప్పిళ్ళ బియ్యం పోసాక కొన్ని తమలపాకులు, కొన్ని వక్కలు, కొన్ని ఎండు ఖర్జూరాలు ఆ బియ్యంలో ఉంచండి. వాటితో పాటు కొన్ని రూపాయి నాణేలు, ఒక 11 రూపాయి నాణేలు కూడా ఆ బియ్యంలో ఉంచి ఆ ఎర్ర వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటను గణపతి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇదే గణపతికి కట్టే ముడుపు. ఈ ముడుపు కట్టేటప్పుడు మీ మనసులో ఏ కోరిక ఉంటే ఆ కోరిక బలంగా అనుకోండి. అలా ముడుపు కట్టాక ఆ ముడుపుకి అగరబత్తులు చూపించి ధూపం వేసి ఆ తర్వాత సాయంకాలం పూట గణపతి ఆలయానికి వెళ్ళండి. ఉదయం ఇట్లా ముడుపు కట్టి పూజ గదిలో పెట్టి గణపతి దగ్గర సాయంకాలం గణపతి ఆలయానికి వెళ్ళండి. దగ్గరలో ఏ గణపతి ఆలయం ఉంటే ఆ గణపతి ఆలయానికి వెళ్ళి ఆలయంలో గణపతిని దర్శనం చేసుకోండి. చక్కగా ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. ఒక 5 ప్రదక్షిణలు చేయండి. వీలైతే గణపతి ఆలయ ప్రాంగణంలో కూడా కొబ్బరి నూనె.